చేసిన వ్యక్తికి ఒకటి అడిగితే రెండు ఇస్తున్నాడంట దేవుడు. అదే రెండోసారి ప్రార్థన చేసిన వ్యక్తికి ఒకటి అడిగితే ఒకటే ఇస్తున్నాడంట. ఎందుకనంటే ఆయన ప్రార్థనలో ఏం లేదు, దేవునికి ఆ ప్రార్థన సంతోషపరిచే విధంగా లేదు, దేవునికి ఆ ప్రార్థన అనుకూలంగా లేదు. అయితే ఆ ఇంకొక వ్యక్తి ఉన్నాడు కదా, ఒకటే ఇస్తున్నాడు కదా దేవుడు, ఇతనికి రెండు అంతస్తుల బిల్డింగ్ కట్టాడంట ఫస్ట్ ప్రార్థన చేసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఏమనుకున్నాడు, దేవుడు ప్రతి ఒక్కసారి ఏం చేస్తూ ఉన్నాడు, ఏది అడిగినా రెండిస్తూ ఉన్నాడు, అయితే నేను ఈసారి ఒకటి అడుగుతాను అని అనుకున్నాడు అంట. ఏమనంటే, ప్రభువా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, నాకు ఒక కన్ను పోవాలి. ఏం పోవాలి? ఒక కన్ను పోవాలని ప్రార్థన చేసేదాన్ని. ఆయనకి ఆ కన్ను పోయింది. ఇంకొక వ్యక్తి ఇతను ఏం చేస్తున్నాడు అంటే, ఈయన దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, అతనికి రెండు పోతున్నాయి కదా, రెండు ఇస్తున్నాడు కదా, ఇప్పుడు ప్రార్థన చేస్తే ఏం చేస్తాడు? ఆయన రెండు కన్నులు పోవాలని ప్రార్థన చేసాడంట. అతను ఏం పోవాలని? రెండు కన్నులు పోవాలని ప్రార్థన చేసాడంట. అయితే ప్రార్థన చేసిన ఆయనకి రెండు కళ్ళు పోయాయంట. నువ్వు నీ ప్రార్థన ఎలాగుండాలని అంటే ఎవరో చెడిపోవాలని చేయకూడదు. నువ్వు నువ్వు ఆశీర్వాదమునకు కారణభూతుడుగా ఉండటకే దేవుడు నిన్ను పిలుచుకున్నాడు, కానీ నిన్ను కీడుకు ప్రతి కీడు చేయడానికి దేవుడు నిన్ను పిలవలేదు. నువ్వు ఎవరి గురించి ప్రార్థన చేసినా అది దేవునికి చేరగలగాలి. అదేంటే దేవుని మహింపరిచే ప్రార్థనగా ఉండాలి. నువ్వు చేసిన ప్రార్థన రెండో వ్యక్తి చేసిన ప్రార్థన లాగా నువ్వు చేసావనుకో, నీ జీవితం ఏమైపోతుంది? రెండు కళ్ళు పోతాయి. ఎందుకనంటే ఈ లోకంలో రెండు కళ్ళు పోయి గుడ్డివారిగా జీవించేదానికనన్నా దేవునికి ఇష్టంలో దేవునికి ఇష్టుడై ఉండుట అది ఆశీర్వాదకరము, నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదకరము. అందుకననే నీ జీవితంలో నీ కుటుంబం బాగుండాలన్నా, నీ పంటలు బాగుండాలన్నా, నీ పంటలు బాగా పండాలన్నా, అదే విధముగా నీ పిల్లలు జీవితం బాగుండాలన్నా, అదే విధముగా నువ్వు జీవించే జీవిత కాలం అంతయో నువ్వేం చేయాలంటే దేవునికి మహిమకరంగా జీవిస్తే నువ్వు ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆత్మీయంగా ఆశీర్వదిస్తాడు, భౌతికంగా ఆశీర్వదిస్తాడు. నీ ప్రార్థన దేవుడు ఏమంటాడు? నేను విన్నాను అని చెప్తాడు. నీ ప్రార్థనకి ఏం చేస్తాడు? సమాధానం ఇస్తాడు. అయితే నువ్వు ఏం కలిగి ఉండాలని అంటే నువ్వు చేసే ప్రార్థన పశ్చాత్తాపం కలిగి ఉండాలి, నువ్వు చేసే ప్రార్థన విజ్ఞాపన కలిగి ఉండాలి, నువ్వు చేసే ప్రార్థన పట్టుదల కలిగి ఉండాలి, నువ్వు చేసే ప్రార్థన నిలకడ కలిగి ఉండాలి. కొంతమందికి చూడండి, ఒంటి అంట ఒకే దగ్గర నిలబడుకోలేదంట. ఏం చేయదు? ఒంటి ఏం చేయదు? ఒకే దగ్గర నిలబడుకోలేదు. గాడిదకి అహంకారము కామం ఎక్కువ అంట, అది ఒక దగ్గర ఉండదు. మన జీవితాల్లో దేవుడు మనకిచ్చింది ఏంటనంటే, మనము మనిషిని జంతువుకి తెలీదు, మనిషికి దేవుడు మనల్ని మనిషిగా పుట్టించినాడు కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని చిత్తమైన మార్గంలో నువ్వు నడవాలి. దేవుని చిత్తము నీ పట్ల ఏముందో నువ్వు దాన్ని నెరవేర్చాలి. దేవుని చిత్తము నువ్వు ఏం కలిగి ఉన్నావో, చర్చిలో ఇంతమంది ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క దానికి దేవుడు ఏం చేస్తాడు? ఏర్పరచుకుంటాడు. అయితే దేవుడు నీ పట్ల ఉన్న చిత్తం ఏందో నువ్వు నెరవేర్చుకోగలగాలి. అయితే మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే చూడండి, ఆ యాభై ఒకటో కీర్తనలో దావీదు ఒక మిస్టేక్ చేస్తాడు, తప్పు చేస్తాడు. ఆయన ఏం చేస్తాడు? పశ్చాత్తాప ప్రార్థన చేస్తాడు దేవుడికి. ఏ ప్రార్థన చేస్తాడు? పశ్చాత్తాప ప్రార్థన చేస్తాడు. చూడండి, దేవా
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము,
నీ కృప చొప్పున నన్ను కరుణింపుము,
నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున
నీ వాత్సల్య బాహుల్యము చొప్పున
నా అతిక్రమములను తుడిచివేయుము.
నా అతిక్రమములను తుడిచివేయము. మనం అనుకుంటాము, అయ్యా నేను ఆ ఎదుటింటి వాడి కన్నా నేను చాలా నీతిగా బ్రతుకుతూ ఉన్నాను, చాలా బాగున్నాను, నేను ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళిపోతూ ఉన్నాను, నేను అన్ని సమాధానం కలిగి ఉన్నాను అనుకుంటే కాదు, నువ్వు కాదు, దేవుడు చెప్పాలి.
నా
నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో దేవుడు చెప్పాలి. ఇక్కడ అంటూ ఉన్నాడు కీర్తనాకారుడు, దేవా నీ కృప చొప్పునే నన్ను కరుణించుము. దేవుని కృప ఏం చేస్తుందంటే నిన్ను పాపము నుంచి పరిశుద్ధతలోకి నడిపిస్తుంది. దేవుని కృప అంటే ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు కీర్తనాకారుడు దావీదు భక్తుడు. ఎప్పుడైతే పాపం చేశాడో దేవుని దగ్గరకు వచ్చి మోకరించి పశ్చా పశ్చాత్తాపడి ఆయన ఏం చేస్తున్నాడు అంటే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే మనం చూడండి, నీ వాత్సల్య బాహుల్యము చొప్పునే నా అతిక్రమములను తుడిచివేయము. ఏ రోజైనా నువ్వు అడిగావా, ప్రభువా నేను ఇలాంటి తప్పు చేశాను, అద్దో పలానా వాళ్ళతో నేను గొడవేసుకున్నాను, పలానా పలానా వాళ్ళు పంటలో నుంచి నేను తీసేసుకున్నాను, పలానా వాళ్ళని నేను గొడవేసుకుని వాళ్ళపై కొట్లాటకెళ్ళినాను, లేకపోతే నా హృదయము శుద్ధముగా లేదు, నీ వాక్యంతో నన్ను కడుగు అని చెప్పి నువ్వు ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ఎప్పుడైనా క్షమాపణ ప్రార్థన చేసావా? ఎప్పుడైనా సరే నువ్వు పశ్చాత్తాప కలిగి దేవునికి ప్రార్థన చేసావా లేదు ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఇక్కడ అంటూ ఉన్నాడు, నా అతిక్రమములన్నీ తుడిచివేయమంటూ ఉన్నాడు. అతిక్రమములన్నీ తుడిచివేయమంటూ ఉన్నాడు. ఏ రోజైనా మనం ప్రార్థన చేసామా, నా అతిక్రమములు తుడిచివేయి, నన్ను కడుగు, నన్ను బాగు చేయి అని చెప్పి మనం ఎప్పుడైనా అడిగామా? మనం ఎప్పుడూ అడగము. ఎందుకనంటే మనం ఇంకా దేవునికి దగ్గరగా లేము. ఏం లేము? దేవుని దగ్గరగా లేము. పోయిన వారంలో చెప్పినట్టుగా నీ మనసు మారి నువ్వు రూపాంతరము చెందలేదు. నువ్వు రూపాంతరం చెందితే ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు దేవుని దగ్గర పశ్చాత్తాపడతావు, నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేస్తావు. కొంతమంది